ఉన్నారు, మాట్లాడదాం. Hello,
Hello madam, good afternoon madam.
నమస్కారం అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
Sivaprasad అండి నా పేరు,
అలాగే శివప్రసాద్ గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను.
అలాగేనండి, మనతో పాటు advocate గారు ఉన్నారు, మాట్లాడండి మీ సమస్య గురించి.
Sir good afternoon sir.
Good afternoon అండి.
సార్ నాది అంటే ల్యాండ్ ఇష్యూ సార్, మాట్లాడొచ్చా?
సరే చెప్పండి సార్.
అయితే నేను ఒక 20 ఇయర్స్ అంటే నా ఏజ్ ఇప్పుడు 25 సార్.
ఓకే
ఓకే, నేను చిన్నప్పుడు ఉండేటప్పుడు అంటే 5 ఇయర్స్ ఉండేటప్పుడు మా పేరెంట్స్ రియల్ ఎస్టేట్లో పెర్ ఇయర్ ఎంత అని పే చేసేవాళ్ళు అమౌంట్ ల్యాండ్ గురించి.
ఓకే
ఓకే, అలా 15 ఇయర్స్ పే చేసిన తర్వాత మేము తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని ఒక 3-4 ఇయర్స్ ఆగిపోయాం సార్.
ఓకే
ఆగిపోయాక మళ్ళీ మేము పే చేసిన ఆ రిజిస్ట్రేషన్ ప్లాన్ పట్టుకుని వెళ్తే ఆ పర్సన్ అవైలబిలిటీ లేరు.
ఓకే
అంటే వాళ్ళు పార్ట్నర్షిప్ 3 numbers sir.
Okay
అందులో ఒక పర్సన్ చనిపోయారు, 2 పర్సన్స్ ఉన్నారు.
ఓకే
మేము వాళ్ళని అడిగితే మీ క్లయింట్లు కాదు ఆ పర్సన్ క్లయింట్లు, మీరు వాళ్ళే అడగాలి అంటున్నారు.
ఓకే.
సో మేము దీని గురించి ఏమైనా కోర్టులో కేసు వేయొచ్చా సార్?
అంటే మీరు అమౌంట్ కట్టింది ఒక పర్సన్ పేరు మీద కట్టారా లేకపోతే ఆ వెంచర్ యొక్క పేరు మీద కట్టారండి మీరు?
మేము వాళ్ళ ముగ్గురు పేర్ల మీద ఉన్నారు సార్, అంటే వాళ్ళ జాయింట్స్ ముగ్గురును.
అదే కంపెనీ పేరు మీద కట్టారా? కంపెనీ అదేమన్నా?
Yes sir, yes sir, real estate company పేరు కట్టాం.
ఓకే, మీరు ఆ పేరు మీదనే కట్టారు కదా మీరు.
Yes sir,
సరే, ఆ పేరు మీద కంపెనీ పేరు మీద కడితే కనుక ఆ కంపెనీకి ముగ్గురు ఓనర్స్ అయితే ముగ్గురు కూడా బాధితులే, ముగ్గురు బాధ్యులే.
yes sir,
ఆ ముగ్గురు అతను చెప్పడానికి వీల్లేదు, మీరు నాకు కట్టలేదు, మీరు అతనికి కట్టారు, మీరు అతను అడగండి అని చెప్పడానికి వీల్లేదు.
sir,
వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేయాల్సిందే మీకు.
yes sir, sir
ఒకవేళ కనుక చేయకపోతే మీరు ఇంకా ఆలస్యం చేయకుండా మీరు ఒక lawyer ద్వారా ఒక నోటీస్ పంపించుకోండి.
okay sir,
registration చేయడానికి నేను డబ్బులు ఇట్లా కట్టినాను, నాకు వీలైనంత తొందరలో రిజిస్ట్రేషన్ చేయాలి మీరు అని చెప్పేసి ఒక డేట్ ఒక టైం ఫిక్స్ చేస్తూ ఒక నోటీస్ పంపించండి.
okay sir,
చేస్తారు, అలా చెప్పడానికి వీల్లేదు వాళ్ళు.
okay, thank you sir.
Okay అండి.
Thanks for calling Sivaprasad గారు.